హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఇక్కడ ధార్వాడలో గాంధీ చౌక్ అని ఒక రీసెంట్గా ఒక కొత్త అంగడి అయిందంట రుచి. అందులో చాలా డిస్కౌంట్ కదమ్మే, చాలా డిస్కౌంట్ అంట. మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ది యాక్చువల్గా శ్రీమంతం ఉంది. వాళ్ళకి ప్రజెంట్ శారీ తీసుకోవాలని గిఫ్ట్ చేయడానికి ఇక్కడ శారీ సెంటర్కి వచ్చాము చూడండి. రుచి షాపింగ్ ఇది.
ನಾಳೆ ನಿನ್ಗೆ ಹೇಳಿಲ್ಲಕ್ಕಿ? ಹಾ, ಅದ ಹೇಳ್ತೇನೆ ಮತ್ತೆ. ಅದಕ್ಕೆ ಸಾರಿ
వీడియోలో అలో ఇది
ಇನ್ಸ್ಟಾಗ್ರಾಮ್
డిస్కౌంట్ చాలా ఇదిగా ఉందంట చూడండి.
ಐದು ಸಾವಿರದ ಮುನ್ನೂರು ಡಿಸ್ಕೌಂಟ್ ಅಲ್ಲಿ ಮೂರು ಸಾವಿರ
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందంట. మనకి ఎలాంటి శారీస్ కావాలన్నా ఉంటుంది. బట్ ధార్వాడ ఫేమస్ అంటే ఇల్కల్ శారీ. నా దగ్గర అయితే అది లేదు. ఈసారి దాన్నే తీసుకోవాలని చాలా ఆశగా ఉంది.
ಇಳ್ಕಲ್ ಕೊಡ್ತೇನೆ ತಡಿ, ಕೈಯಾಗ ಕೊಡು.
చూద్దాం రండి. ఆఫర్ చూపింది ఇక్కడ పైకి చేరుకో తీసుకున్నా చాలా తక్కువలో దొరుకుతుంది బట్టి.
ಎಷ್ಟು ಕರೀರಿವಾ
బట్ ఇక్కడ రేషన్ చీరలు చూపిస్తారంటే ఒకసారి చూద్దాం రండి.
ತೋರಿ. ಮೂರುವರೆ ಸಾವಿರ ಡಿಸ್ಕೌಂಟ್ ಅಲ್ಲಿ ಎರಡು ಸಾವಿರ.
ಮೂರುವರೆದ್ದು ಎರಡಕ್ಕೆ ಕೊಡ್ಲಿಕತ್ತೀರಿ ಈಗ?
ನೋಡಲ್ಲ.
ಸಸ್ತಾ.
ಮೊನ್ನೆ ನನಗೆ ಮೂರದ್ದು ಎರಡಕ್ಕೆ ತೋರಿಸ್ರಿ ಬರ್ರೇ.
ನೀವೆಲ್ಲ ವಿಡಿಯೋದವ್ರು ಬಂದು ಬಂದು ನಿಂತಿದ್ರಿ, ಹಂಗ ಅನ್ಬೇಡ್ರಿ ನೀವು.
యాక్చువల్లీ యాక్చువల్లీ త్రీ థౌజండ్ అని చూడండి.
బాగుంది మే. Three thousand five hundred.
Three thousand five hundred అంట. ఆఫర్ ఉంది కాబట్టి టూ Thousand అంట.
Three thou two thousand.
చాలా చాలా మనకి ఎన్ని రెసిపీస్, ಯಾವ కలర్ మీకు అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం సూపర్. బట్ నాకే ఈ షాప్ తెలిసి ఉండలేదు, తన నుండి తెలిసింది.
ಮಂಜ ನೀ ಕೊಡಾತೀವ, ಇಳ್ಕಲ್ ಕೊಡಾತಿ ಕೊಡ.
అంటే నా ఫ్రెండ్ నుంచి నాకు తెలిసింది షాప్
Damage रहे तो भी वापस लाया शॉप. రుచి రుచి
రుచి. బట్ ధార్వాడకి వచ్చి నైన్ ఇయర్స్ అయింది, నాకు తెలియదు. తన
ನೋಡ್ರಿ, ಒಂಬತ್ತು ವರ್ಷದಾಕಿ ಬಂದು ಗೊತ್ತಿಲ್ಲ, ನಾನ್ ಕರ್ಕೊಂಡ್ ಬಂದ್ ತೋರಿಸ್ಲಿಕತ್ತೇನೆ ಈಗ.
ఈ షాప్ నిజంగా గుర్తులేదు
ಗೊತ್ತಿಲ್ಲ.
<laughs> ನಾವ್ ಪರ್ಮನೆಂಟ್ ಇಲ್ಲ.
ನಾವು ಪರ್ಮನೆಂಟ್ ಟೈಮ್ ಬರ್ತೀವಿ.
ಅಲ್ಲಿ ನೋಡಿದ್ದೆಲ್ಲ ಬೇರೆದು.
ನೀವು ಅದ್ರ ಕೊಡ್ಲಾ?
అన్ని రేసింగ్ శారీస్ చూడండి, చాలా చాలా బాగున్నాయి.
ಐದು ಐದೂವರೆ ಒಂದ್ ಎರಡು ಸೀರೆ ಕೊಡು. ಡಿಸ್ಕೌಂಟ್ ಹೋಗಿ ಇದು ಮೂರು, ಇದು ಎರಡು ಎರಡು.
ఇక మేమైతే ఫైనల్ గా ఒక శారీ అయితే సెలక్షన్ చేసాము. బిల్ చేపించు.
ಸಿಲ್ಕ್ ಒಳಗೆ ನೋಡ್ರಿ ನೀವು ಒಂದ್ ಲಕ್ಷ ರೂಪಾಯಿ ಕೊಡ್ತೀವಿ.
అయిందా? ಹ್ಮ್
ఈ శారీ తీసుకున్నాం చూడండి, వాళ్ళకి ప్రెజెంట్ చేయడానికి. బిల్ చూపించు.
ಬಿಲ್ ಮಾಡು.
క్యాష్ ఇచ్చేదా?
ಹ್ಮ್ ಕ್ಯಾಶ್. ಫೋನ್ ಪೇ ಚೇ ಫೋನ್ ಪೇ ಇದೆ ಐತಲ್ರಿ?
ఫోన్
ಏ ಐದು ಐದೂವರೆ ಒಂದ್ ಎರಡು ಸೀರೆ.
అయిందా?
శారీ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ మేము ఇక్కడే పర్చేస్ చేయాలి. చూడు, మమ్మీ వస్తుంది ఈ వీక్ లో, ఇక్కడికే రావాలి. అప్పుడు తన్ని తోడుకొస్తాను, ఒకటే మాత్రం రాను.
నిమిష, ఒక్క నిమిష.